రే అటు చూడు.
ద్వారకా నగర్లో ఓ సైట్ కొన్నాను, సీతమ్మధారలో ఫ్లాట్ కొన్నాను.
రే మీ డాడీ చెన్నైని పబ్లిక్ లిమిటెడ్ చేసాడు రా. ఏ మాట ఆ మాట చెప్పుకోవాలి గానీ మీ మమ్మీ పార్ట్ టూ అదిరిందిరా. అచ్చం ముదిరిపోయిన మమతా కులకర్ణిలాగా ఉంది.
రే పిచ్చివాగుడు వాక్కు.
ఏయ్ వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో తెలుసా నీకు? నాకు లిప్ రీడింగ్ తెలుసురా.
నీకు బుక్ రీడింగే రాదు, ఇంకా లిప్ రీడింగా?
ఎనవా అంకులు, ఈ హార్ట్ నీది, ఈ జేబు నీ కోసం ఎప్పుడూ తెరిచే ఉంటుంది. ఆంటీ, ఆ డార్లింగ్, మీరు నాకు మనసిచ్చారు, మీ పర్సులో డబ్బులు ఇచ్చారు, మరి మీ ఇంట్లో చోటు ఎప్పుడు ఇస్తారు? అంకులు, అది నీ సొంతం, నువ్వెప్పుడైనా రావచ్చు పోవచ్చు. ఆంటీ, మరి ఆల్రెడీ అందులో రెంట్కున్న మీ ఆవిడ సంగతి ఏంటి? అంకులు, అది జస్ట్ వంటింటి కుందేలు.
అంత మాట అన్నాడా?
ఆ చూస్తోంది చెప్తున్నామండి, ట్రూ ట్రాన్స్లేషను.
ఏంట్రా టైం ఎంత అయింది ఇప్పుడే రావటం?
సారీ, కాసేపు ఆగొస్తామండి, వెనక్కి పిలుచుకోండి.
రై చంపేస్తాను రా.
అది మీ వల్ల కాదు కానీ ఈ లెటరు ఈ రోజు పోస్ట్ చేస్తే ఎల్లుండి ఢిల్లీ చేరుతుందా?
ఎల్లుండి ఢిల్లీకి ఖచ్చితంగా చేరుతుంది, కావాలంటే రాసిస్తాను.
అస్సలు చేరదు, ఎందుకంటే నేను దీని మీద బొంబాయి అడ్రస్ రాశాను.
అబ్బా ఏయ్ నాకురా. Hello, yes Mohan here.
నువ్వెవరైతే నాకెందుకు, ముందు పక్కన ఉన్న కుర్రాడికి వయ్యా.
నీకేననుకుంటా.
నాకే కదా, నాకు తెలుసు. Hi, Sunil speaking, who's on the line?
నీకంతకన్నా English రాదు కానీ ఫోన్ వేణుకి ఇవ్వబోయ్.
రే రే నీకేరా ఫోను, ఎంత పద్ధతిగా మాట్లాడుతున్నారు. <laughs> ఇంకెప్పుడు ఫోన్ చేద్దాం చెప్పు.
హలో
హలో, నేను శృతిని.
శృతియా?
నేనేనా బాబు యాక్సిడెంట్ మెకానిక్ బిల్లు నీ బైక్.
వేణు లేడండి.
ఎక్కడికి వెళ్ళాడు?
తెలీదండి.
ఎప్పుడొస్తాడు?
సాయంత్రం రావచ్చు, లేకపోతే రేపు రావచ్చు, లేకపోతే ఎల్లుండి రావచ్చు.
పద.
చచ్చాం కదరా బాబు.
రేయ్
నాన్న వెళ్ళొస్తానే.
ఎవర్రా ఈ అమ్మాయి?
బాప్ ఏక్ నంబరి, బేటా దస్ నంబరి.
సరిగా చెప్పిచావురా.
కుదా తేరా గవా
పోయింది, వీడికి మతిపోయింది.
హాయ్ హాయ్,
హాయ్ శృతి, నీకు యాంకరింగ్ జాబ్ వచ్చిందటగా, ఎలా ఉంది?
బాగుంది. ఏంటి అమ్మాయిలు జరుపుకునే బోనీల ఫంక్షన్ కి అబ్బాయిని తీసుకొచ్చా?
ఏంటే నీ బాయ్ ఫ్రెండా?
బాయ్ ఫ్రెండా గ్యాస్ బండా?
నువ్వే నాకు గుదిబండ.
Excuse me one second. ఇది లేడీస్ ఫంక్షన్ కదండి, నేను బయలుదేరుతాను.
ఉండబోయ్, నువ్వు వెళ్తే నన్ను ఎవరు దింపుతారు? ఇంతమంది అమ్మాయిలు ఉన్నారు కదా, కాసేపు సైడ్ కొట్టుకో అంతే.
ఆ అబ్బాయి చూస్తే ప్యూర్ వర్జిన్ లా ఉన్నాడే.
It's marriage మెటీరియలే.
మాకు చెరుకు తోటుంది, అది రాసిస్తాను, నన్ను పెళ్లి చేసుకుంటాడేమో అడుగు.
అలాగైతే మాకు చెరుకు మిల్లే ఉంది, అది రాసిస్తాను, చేసుకుంటాడేమో అడుగు.
ఏయ్ అందరు ఇలా రండి.
ఎవరన్నా మంగళహారతి పాడాలి.
ఏం పాడాలి?
నీకొచ్చా మంగళహారతి పాడడం?
ఎవరికన్నా మంగళహారతి వచ్చా?
నాకే మంగళహారతి రాదు.
మా అమ్మకే రాదు, నాకే వచ్చు.
నాకు తెలుసు కానీ మర్చిపోయాను.
I don't know any మంగళహారతి.
అసలు మంగళహారతి అంటే ఏంటి?
పెద్దవాళ్ళు ఊళ్ళో లేనప్పుడు పెద్ద మనిషి అయిపోయావు. ఎందుకు నవ్వుతున్నా?
మంగళహారతి అంటే ఏంటో తెలీదంటేను.
నీకు తెలుసా?
తెలుసు.
అయితే పాడు.
అయ్యో, నేను పాడడం ఏంటండి?
పాడకపోయావో నువ్వు ఇక్కడి నుంచి కదలవు, అర్థమైందా? దా పాడు.
యా.